Arogyamasthu YouTube ఛానల్లో మీ ముందుకు తీసుకొచ్చింది మన యొక్క చేతులు పాదాలు అందంగా కావడానికి కోసం, మంచి గ్లోగా రావడం కోసం, మరియు పెదాల మీద నలుపుదనం కూడా పోతుంది చెప్పే ఫార్ములా. పెదాల మీద నలుపుదనం పోవడానికి, కాళ్ళు చేతులు అందంగా తయారు కావడానికి కావాల్సినది బ్లాక్ గ్రేప్ జ్యూస్. సీడ్స్ ఉన్న బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి, ఇది అన్ని సీజన్లో కూడా దొరుకుతుంది. దాన్ని రసం తీసుకోండి. ఏం లేదు, సింపుల్గా ఒక బట్టలు వేసుకొని మొత్తం పిండారంటే సీడు పిప్పి ఉండిపోతుంది, దాని రసం వస్తుంది. దానిలో బాదాం నూనె 3-4 చుక్కలు కలపండి. బాదాం ఆయిల్ 3-4 డ్రాప్స్ వేసి గ్రేప్ జ్యూస్లో, గ్రేప్ రసంలో కలిపేసుకొని దీనికి పాదాలకు చేతులకు బాగా మర్దన చేసి ఉంచేసుకోండి. అలాగే ఉంచేసేయండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ పాదాలకు చేతులకు ఈ విధంగా రాసేదాని వల్ల బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ జరిగి అక్కడ నలుపుదనం కూడా తొలగిపోతుంది. మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా శరీరంలో అయ్యిందనుకోండి, మనం కూడా హెల్తీగా ఉంటాం. అలాగే ఇదే రసాన్ని మీరు లిప్స్కి కూడా రాసినప్పుడు పెదాలకు కూడా రాయండి. పెదాలకు రాసేదానివల్ల కూడా ఇది పెదాల మీద ఉన్న నలుపుదనం కూడా మనకు తొలగిపోతుంది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? దీన్ని మీరు కొద్ది రోజులు కానీ కంటిన్యూ కానీ మీరు వాడారంటే దీంట్లో మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది. అంటే ఒక రోజుతో చేస్తే వచ్చే ఫలితం కాదండి. దీన్ని మీరు క్రమంగా ప్రతిరోజు చేస్తూ రండి. టైం దొరికినప్పుడల్లా కూడా చేసుకోండి. ఏమున్నది, ఒక గ్రేప్స్ కొన్ని తీసుకొచ్చుకున్నారంటే పావు కిలో అంతా, దాంట్లో బాదాం ఆయిల్ కొనుకొచ్చుకొని దాంట్లో వేసుకొని కాళ్ళు చేతులకు వేసేసుకొని చేసుకుంటూ రండి. దీంట్లో మంచి లాభం వస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందండి. దీనివల్ల కాళ్ళల్లో పాదాల్లో బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. ఇక్కడ ఉన్న కాళ్ళు చేతులు నలుపుదనం కూడా మీకు అంతరించిపోతుంది. మీరు ఈ యోగాన్ని చేయండి. నేను ప్రతి నెల 1వ తారీఖు నుండి 20 తారీఖు వరకు జూమ్ ఆన్లైన్ క్లాసెస్లో 20 డేస్ క్లాస్ చెప్తాను. 500 రూపీస్ కేవలం ఫీజుతో. ఒక డాక్టర్ కన్సల్టేషన్ అంత ఫీజు కూడా లేదు. 20 రోజుల క్లాస్, రోజు ఆన్లైన్ క్లాస్ ఉంటుంది. టాపిక్స్ ఆయుర్వేదం, ఆకుప్రెషర్, సుజోక్ థెరపీ, కలర్ థెరపీ, 7 చక్రాల గురించి, అగ్నిహోత్రం గురించి మొదలైనవన్నీ కూడా ప్రతిరోజు 1 అవర్ ఉంటుందండి. నైట్ 7 to 8 వరకు క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కింద కామెంట్ చేయండి, లేదా నా నెంబర్కు మీకు కింద నెంబర్ ఉంటుంది, లోపల వెళ్ళి చూడండి, దానికి మెసేజ్ చేయండి. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ ఎవరైనా చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కోరుతాను. జై ఆయుర్వేదం.